महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पपानचापां अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे प्रेक्षकी आ ललिताम्बिका अम्बारि अनुग्रहं परिपूर्णं कलस्मृति मनम् ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకు అనేటువంటి విషయం ఒకటి అలాగే మీ యొక్క జన్మజాతక చక్ర మొక్కల్ని కనుక మీరు ఎటువంటి మొక్కలు దానమిస్తే మంచిది మీకు తెలిసిన ఫ్రెండ్స్ కను ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది తీసుకున్న వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నది కాబట్టి ఏ ఏ లగ్నాల వాళ్ళు ఎటువంటివి చేయాలి అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం మిథనం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఆరవ స్థానం అనేటువంటిది అవుతుంది మరి మీరు ఎటువంటి మొక్కల్ని పెంచడం ద్వారా వేరే వాళ్ళకి ఇవ్వడం ద్వారా మీకు మంచి జరుగుతుంది పురుజన్మ కర్మ ఏదైతే రుణరవ శత్రువులు తగ్గుతాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు మిర్చి లేకపోతే ఎర్రటి పళ్ళుని ఇచ్చేటువంటి మొక్కలు ఎర్రటి పళ్ళు ఉంటాయి కదా కొనుక్కొని క్యారెట్స్ ఇచ్చేటువంటివి ఉంటాయి లేనట్లయితే అంటే క్యారెట్స్ అంటే భూమిలో వస్తాయి లేనట్లయితే బీట్రూటు లేనట్లయితే మిర్చి ఎర్ర మిరపకాయలు అంటే దాన్ని ఎండబెడితే ఎర్రపోతాయి అనుకోండి బట్ ఏదైనా కానీ మీరు ఎర్రటి పుష్పాలు ఈ రకంగా ఎరుపు రంగు పుష్పాలు ఉండేవి ఎరుపు రంగు పళ్ళు ఉండేవి ఎరుపు రంగుకి సంబంధించినవి ఏవైతే ఉంటాయి లేదా కారంగా ఉండేవి ఇటువంటివి ఇంట్లో మీకు గనక ప్లేస్ ఉంది పెంచుకోవచ్చు లేదంటే మనం చక్కగా బోళాలను కూడా పెంచుకోవచ్చు ఏమవుతుందంటే ఆ సంబంధించినటువంటి పదార్థాలకి మీరు నీరు పోయడము రోజు వాటిని ఆల పాలన చూసుకోవడం ద్వారా కర్మ ఆ రూపంలో డిస్ప్యూట్ అవుతుంది అంటే అది కర్మ ఎప్పుడు కూడా ఒకే రూపంలో మీరు భరించేదానికంటే కూడా అది డిస్ట్రిబ్యూషన్ అవుతూ ఉండాలి కర్మ ఆ రకంగా మరి ఇచ్చేటువంటివి కూడా కాస్త అలాంటివి ఇవ్వవచ్చు అయితే ఇక్కడ మరి కొంతమంది ఏం చేస్తుంటారు అంటే ఇంట్లో కొన్ని మొక్కలు పెంచుకోవచ్చు అంటున్నారు ఇంటి లోపల కొన్ని బయట పెంచుకోవచ్చు అంటున్నారు అంటే అది జాతకంతో సంబంధం లేకుండా ఇన్నర్గా అంటే మనకి సూర్యరశ్మి తక్కువ తరి ఉన్నా కూడా పెంచుకునేవి కొన్ని ఉంటాయి అందులో ముఖ్యంగా ఈ మిథునం వారికి అవి బాగా యోగిస్తాయి ఎందుకంటే వీళ్ళకి సిక్స్త్ హౌస్ అనేది క్లోజ్డ్ ఇది ఉంది అంటే వృచ్చికం కదా కాబట్టి లోపల ఇంట్లో పెంచుకునేటువంటివి ఏవైనా ఉంటాయి ఇప్పుడు స్నేక్ రిలేటెడ్ ప్లాంట్స్ ఉంటాయి స్నాక్ స్నేక్ ప్లాంట్స్ ఉంటారు అవి తక్కువ దేనితోనే ఎక్కువ ఆక్సిజన్ ఇక్కడ ఇక్కడ ఏంటంటే మనకి మూడు రకాల ఉపయోగాలు ఒకటి మన కర్మ పోవడం వాళ్ళ కర్మను కూడా మనం తగ్గించిన వాళ్ళతో ఎదుటి వాళ్ళకి ఇవ్వడం వల్ల రెండవది ఏంటంటే ఇంట్లో ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి ప్రకృతికి కూడా మంచిది కాబట్టి ఇది చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇక్కడ చాలామందికి మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగచ్చు అనిపించవచ్చు ఆయుర్వేదంలో చూడండి మన మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటే తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి అవునా కదా మొక్కలలో మొక్కల్లో కానివ్వండి లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి కొన్ని కొన్ని బిల్వ మనకి బిల్వ వృక్షం ఉంది లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు ఈ తులసి చెట్టునైతే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం అంటే ఏమిటి మొక్కలలో మరియు వృక్షాలలో కానివ్వండి చెట్లలో కానివ్వండి కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం అంటే అవి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి అలాగే మరొక విషయం ఏంటంటే సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు గుర్తుపెట్టుకోండి పాలిచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి అలాగే ముళ్ళు ఎక్కువగా ఉన్నాయి అంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి ఇంకొన్ని మొక్కలు ఉన్నాయి అలాంటివి కూడా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి ఎక్కువగా ముళ్ళు ఉండేవి ఎక్కువగా పెంచకూడదు అంటే ఒకటో ఒక ఒక మొక్క పర్లేదు గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం కానీ అదే పనిగా మొత్తం గులాబీలో పెంచేసుకొని ఎందుకు వద్దంటారు ఎందుకు పాల వద్దంటారు ఎందుకు మొక్కలు మనకి ముళ్ళున్న వద్దంటారు అంటే చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి ఇంట్లో అదేదో పువ్వు బాగుంది కదా దగ్గరికి వెళ్తాడు ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళ చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది చాలా పెయిన్ఫుల్ మనం అంటే భరించగలంగా చిన్నపిల్లలు భరించలేము అలాగే పాలు గారేటి మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి పొరపాటున అదేదో చిన్నపిల్లలు నిజంగా పాలను కొని తీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి మాలు పెంచుకోకూడదు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్క దానం ఇవ్వచ్చు ఆ గ్రహ సంబంధించిన గోవు తినిపించవచ్చు అని చెప్పి ఉదాహరణకు ఉదాహరణకి రవి ఉన్నాడు గోవుకి గోధుమ రవ తినిపించడము మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం కానీ చేయవచ్చు అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయవచ్చు అలాగే బియ్యపు పిండిని గోవుకి తినిపించవచ్చు ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటి ప్రాసెస్ ఉదాహరణకి కుజుడు ఉన్నాడు కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు అంటే దేవుడికి పుష్పాలతో పాటు అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించింది ఉంది అప్పుడు బిల్వ పత్రం బిల్వ సంబంధించినటువంటి పత్రాలు బిల్వ చెట్లను పెంచుకోవడము వాటిని దానంగా ఇవ్వడం చూడండి కొంతమందికి అంటే దానం కిందకి రాదు దానం అంటే మనం మంత్రం మంత్ర సహితంగా ఇచ్చేటువంటి అలా కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకి ఇస్తూ ఉంటాం సరదాగా మీరు పెంచుకోండి మంచిదని అది తీసుకున్న వాళ్ళకి మంచిదే ఇచ్చిన వాళ్ళకి మంచిదే గుర్తుపెట్టుకోండి ఇప్పుడు దానం ఉందనుకోండి ఉదాహరణకి పలానా దివాళీ అది బియ్యం దానం కావ్వండి గోధుమలు ఇవ్వండి నువ్వులు ఇవ్వండి అని చెప్తుంటాం అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు వృక్షాలను మనం ఎంత రక్షిస్తూ ఉంటే అది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి చేస్తున్నాం కాబట్టి ప్రకృతి మనకు మంచి చేస్తుంది ఎలా అంటే మనం చూడండి అంటుంటాం ప్రకృతికి మనం ప్రకృతి మనకి ఇస్తుంది యూనివర్స్ మనకి ఇస్తుంది యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో మొక్కల్ని పెంచుకోవడం మొక్కల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందో సకల ప్రాణకు ఆక్సిజన్ కావాలి మన ప్రకాలంటే తద్వారా మీకు మంచి ఇస్తుంది మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి బికాజ్ ఆఫ్ నాచురల్ సిక్స్ థౌజండ్ అనేది బుధుడు యొక్క స్థానము బుధుడు మొక్కల కారకుడు కాబట్టి మొక్కలు పెంచడం ద్వారా మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా మొక్కల్ని పది మందికి రక్షించడం ద్వారా పది మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలుస్తారు అలాగే మనకి ఒక్కోసారి గురువు ఉన్నాడు పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో పంచమంలో ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడు ఉదాహరణకి అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచడం కానీ చేస్తుండాలి వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర అయ్యవారి దగ్గర పూజకు వాడాలి మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు అందులో తెలుపు రంగు పుష్పం ఏదైనా అనుకోండి మల్లెపూలు పూలు అనుకోండి లేకపోతే తెల్ల మందారం అనుకోండి ఇలా చేయొచ్చు అదేవిధంగా గోవులకు కూడా కాస్త ఈ చపాతీలు తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్పి చెప్తుంది మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయ్ అనే మంత్రాన్ని చేయొచ్చు ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే అలాగ నలుపు రంగు పుష్పాలు ఉంటాయి రంగు పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు అలా కాదు శని ఉన్నట్లయితే రావి చెట్టు మొదలలో నీళ్లు వేయడం చాలా మంచిది అలాగే నువ్వులు ఉన్నటువంటి నువ్వులు పూల్చేటువంటి కొన్ని ఉంటాయి మొక్కలు అలాంటివి అలాంటివి దానం ఇవ్వచ్చు అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రారంభం వస్తున్నారుగా అది ఇక రాహు అనుకోండి ఇక్కడ ఏంటంటే గుమ్మిడి పాదుని కనుక గుమ్మిడి పాదు ఉంటుంది గుమ్మిడి పాదుని గనక పెంచగలిగితే చాలా మంచిది రాహు కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి పాదుల్లాగా ఉండేవి కూడా మనం చేయొచ్చు ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతుంది ఎటువంటి సందేహం లేదు శ్రీమాతైన